మహాత్మాగాంధీ ఉపాధి హామీ పథకం స్థానంలో కొత్త బిల్లు. విపక్షాల తీవ్ర నిరసనల మధ్య మూజువాణి ఓటుతో వీబీజీ రామ్జీ ఆమోదం. గాంధీజీ కలల్ని మోదీ ప్రభుత్వం సాకారం చేస్తుందన్న కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్. భారత్ ఒమన్ మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం. సెపా ఒప్పందంతో ఇరు దేశాల మధ్య నూతన అధ్యాయం మొదలైందన్న మోదీ. ప్రధాని మోదీకి ఆర్డర్ ఆఫ్ ఒమన్ పురస్కారం ప్రదానం. పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ అద్భుతమైన ఫలితాల్ని సాధించిందన్న సీఎం రేవంత్ రెడ్డి. ఎన్నికల్లో సగానికి పైగా కాంగ్రెస్ మద్దతుదారులే గెలిచారని వెల్లడి. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఇవే ఫలితాలు పునరావృతమవుతాయని ధీమా. ఫిరాయించిన ఎమ్మెల్యేల అంశంలో స్పీకర్ నిర్ణయం సరైంది కాదన్న కేటీఆర్. రాజీనామా చేస్తే ఓడిపోతామనే భయం ఎమ్మెల్యేల్లో ఉందని విమర్శ. పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ మద్దతుదారులు అద్భుతమైన విజయం సాధించారని ప్రశంస. ఫిరాయింపుల అంశంలో బీఆర్ఎస్ బాటలోనే కాంగ్రెస్ నడుస్తోందని కిషన్ రెడ్డి విమర్శ. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారలేదని స్పీకర్ చెప్పడం విచారకరమన్న కేంద్ర మంత్రి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తోందన్న బండి సంజయ్. రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ఎత్తివేసినట్లు ఎన్నికల సంఘం ప్రకటన. ఎన్నికల విధుల్లో మరణించిన సిబ్బందికి పరిహారం చెల్లించాలని కలెక్టర్లకు ఈసీ ఆదేశం. ఫ్లాట్గా ముగిసిన స్టాక్ మార్కెట్లు. వరుసగా నాలుగో రోజు సెన్సెక్స్ నష్టాల బాట. లాభపడిన IT షేర్లు.